హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ ఏం వండుకుంటున్నారు? ఏదో వంకాయ పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. వంకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అయితే వేసేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. టమాటా కూడా వేసుకుని మగ్గనిచ్చుకుందాం. అందరూ ఒకలాగా చేసుకుంటారు, నేనైతే ఈ విధంగా చేస్తాను, చాలా బాగుంటుంది. మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు బయట పట్టుకెళ్ళిపోయి రుబ్బేసుకుందాం. నేను బయట తెచ్చేసా. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందాము, కొంచెం సరిపడిన పప్పు గుత్తి తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకుందాము. ఇలా కాలు పెట్టండి ఏమనుకోవద్దు, మరి కాలుతుంది కదా. ఇలా మిక్స్ చేసుకోవాలి పప్పు గుత్తితో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందరూ అలా చేసుకుంటారు, నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఎలా కామెంట్ చేయండి. ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని అందులో వేసేసుకుందాం. పచ్చి పులుసు రెడీ. ఇది పచ్చి పులుసు అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందులో అప్పడాలు ఫ్రై చేసుకుందాం, ఫ్రై చేసి తినేద్దాం.